బ్రాహ్మణుల సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఈ కార్పొరేట్ వ్యవస్థ రావద్దు, ఎవరైతే నాయి బ్రాహ్మణులు తమ కాళ్ళ మీద తాము నిలబడి బతుకుతున్నారో వారందరినీ కూడా కాపాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది. మీ అందరికి తెలుసు, గతంలో కేసీఆర్ గారు నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్తును అందించిన తొలి ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ గారు. అటు రజకులకైనా ఇటు నాయి బ్రాహ్మణులకైనా ఉచిత విద్యుత్ పథకాన్ని తెచ్చి మీ అందరినీ కూడా గతంలో కాపాడుకున్నారు. మరి ఇప్పుడు ఈ కార్పొరేట్ షాపులు హైదరాబాద్ నుంచి ఇవాళ జిల్లాల్లోకి, తాలూకాల్లోకి వచ్చి మరి ఆ కార్పొరేట్ షాపులు ఇక్కడికి వస్తే మరి ఇప్పటికే బతుకుతున్నటువంటి నాయి బ్రాహ్మణులందరూ రోడ్డు మీద పడే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా మీ పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును అందిస్తుంది.
జై నాయి. ఇలాంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో వస్తుందని చెప్పి గౌరవ తొలి ముఖ్యమంత్రి గారు ఒక కండిషన్ పెట్టిండ్రు. ఆ రోజు కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం నాయి బ్రాహ్మణుల కులవృత్తి బతకాలి. ఈ రోజు వెస్ట్ బెంగాల్ నుంచి, యూపీ నుంచి నాయి బ్రాహ్మణ్ కాని వాళ్ళు కూడా వేరే మతస్థులు, వేరే కులస్తులు కూడా వచ్చి ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థలు పెట్టుకొని కులవృత్తి ధ్వంసం చేస్తున్నారని చెప్పి ఆ రోజు కూడా ఉచిత కరెంటులో కూడా ఒక కండిషన్ పెట్టడం జరిగింది. ఎవరైతే నాయి బ్రాహ్మణ కులాలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీలు కానివ్వండి, ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పినాం. తద్వారా ఏమైందంటే వేరే కమ్యూనిటీ వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, వేరే రాష్ట్రం వాళ్ళని ఎంకరేజ్ కావద్దు అని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి, తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కులవృత్తులు ధ్వంసమైనవి, నాయి బ్రాహ్మణులు రోడ్డు మీద తీసుకొస్తున్నారు, వీరే కార్పొరేట్ సంస్థలకు వీళ్ళు పెంచి పోషిస్తున్నారు. కాబట్టి ఆ రోజు కూడా గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పినట్టు కులవృత్తులు కాపాడాలని ఇప్పటికీ మేము అదే కట్టుబడి ఉండి నాయి బ్రాహ్మణుల వెంబడి ఉంటాము. ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థలకు మేము వ్యతిరేకంగా ఉంటాం కాబట్టి తప్పక మళ్ళా కులవృత్తులు తెలంగాణలో నాయి బ్రాహ్మణులు తీసుకొచ్చే విధంగా మా పార్టీ వెనుకబడిన కులాల పార్టీ కాబట్టి డెఫినెట్గా మీకు అండగా మా పార్టీ ఉంటుందని చెప్పి మరొకసారి సర్వ్ చేస్తాం. జై
గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారికి, గంగుల కమలాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలో మరి కార్పొరేట్ సెలూన్కు వ్యతిరేకంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా గత 2 రోజులుగా వేములవాడ పట్టణంలో సెలూన్లన్నీ కూడా బంద్ చేసి తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం ఒకసారి ఇటువైపు దృష్టి సారించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు 150 సెలూన్లు వేములవాడ పట్టణంలో నడుస్తున్నాయంటే దాన్ని ఆధారంగా చేసుకొని ఒక 5,000 మంది బతుకుతా ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ ఈ సెలూన్ల దాంట్లోకి చొరబడి మా యొక్క పొట్టలు కొట్టేటువంటి ప్రయత్నం కార్పొరేట్ సెలూన్లు చేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు చేసే వాళ్ళు ఎవరు కూడా నాయి బ్రాహ్మణ కులంతో కానీ నాయి బ్రాహ్మణ వృత్తితో కానీ సంబంధం లేనటువంటి వాళ్ళు. వాళ్ళకు అనేక వృత్తులున్నాయి చేసుకోవాలనుకుంటే ఈ దేశం మీద గుండు సూది నుండి మొదలు పెడితే కారు దాకా తయారు చేసేటువంటి వ్యాపారాలు వారికి ఉన్నాయి. కానీ అయినా మరి దీంట్లో నాయి బ్రాహ్మణ వృత్తిలోకి చొరబడి మా యొక్క పొట్టను కొట్టేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఈరోజు రజకులకు వృత్తి భద్రత కల్పిస్తూ ఒక జీవోను ఇవ్వడం జరిగింది గతంలోనే. మరి అటువంటి జీవోను నాయి బ్రాహ్మణులు కూడా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నాయి బ్రాహ్మణ వృత్తి అంటే గ్రామాలలో పట్టణాలలో ప్రతి కుటుంబంతో అనుసంధానమై మెలిగేటువంటి వృత్తి. ఈరోజు మనిషి పుట్టినా, మనిషి పురుడు పోసుకున్నా, మనిషి చనిపోయినా ఈ వృత్తి ఆ కుటుంబానికి సేవ చేసేటువంటి సనాతనంగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు మనిషి పుడితే పేరు పెట్టడానికి కావాలి. నాయి బ్రాహ్మణ మహిళ వచ్చి అక్కడ లింగాలు పెడితేనే ఆ వ్యక్తికి పేరు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పుట్టెంటుకలు తీసేటప్పుడు కూడా నాయి బ్రాహ్మణుడు అవసరం, ఎందుకంటే ఆయన గుండు కొడితేనే పుట్టు వెంట్రుకలు తీసినట్టు అవుతుంది కనుక. ఈరోజు పెళ్లిలో మనిషి పెళ్లి కూడా నాయి బ్రాహ్మణుడు అవసరం. మైలపోలు పోస్తేనే ఈరోజు పెళ్లి తంతు జరుగుతుంది కనుక. ఈరోజు మనిషి చనిపోయినా కూడా వాళ్ళ చుట్టూలో మేము కూడా చుట్టుండి ఆ కర్మకాండలు చేస్తేనే ఈరోజు ఆ చుట్టూ కూడా తీసేటువంటి పని నడుస్తుంది. కానీ ఇవన్నీ కూడా ఇవి కూడా కార్పొరేట్ సెలూన్లో రారు. ఇలా పురుటుకో పుట్టెంటుకలకో చావుకో బతుకో కార్పొరేట్ వాళ్ళు రారు. వాళ్ళకి ఇంట్లో వచ్చేటువంటి క్రీమ్ లాంటి సంపదను దోచుకోవాలనేటువంటి ఆలోచనతోటే ఈ కార్పొరేట్ వ్యవస్థ ఈ వృత్తిలోకి వస్తుంది కనుక ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి, అయ్యా మేము గతంలో నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు రజకులకు ఏ విధమైనటువంటి జీవోను ఇచ్చిండ్రో ఆ విధమైనటువంటి జీవోను ఈరోజు ఇక్కడ ఇవ్వాల్సిన నాయి బ్రాహ్మణులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మంచిర్యాలలో ఈ విధంగానే కార్పొరేట్ సెలూన్ ఏర్పాటు చేస్తే అక్కడ నాయి బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఎదురు తిరిగి మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేసి మున్సిపల్ పర్మిషన్ను రద్దు చేసి అక్కడ 40 రోజులు నిరాహార దీక్ష చేస్తే అక్కడ కార్పొరేట్ సెలూన్ బంద్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. రేపొద్దున ఆ పరిస్థితి వేములవాడ కూడా వచ్చి నాయి బ్రాహ్మణుల ద్వారా ఈ ఇక్కడ వ్యవస్థకు దెబ్బతినేటువంటి ఆస్కారం మీరు ఇవ్వద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మున్సిపల్ అధికారులను కూడా కోరుతా ఉన్నాం, మున్సిపల్ పాలక వర్గాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఆ షాప్ కార్పొరేట్ సెలూన్కు మీరు పర్మిషన్ వెంటనే రద్దు చేయండి ఇచ్చినట్లయితే, ఇవ్వకపోయినట్లయితే అక్రమంగా పెడుతున్నట్టు వారిని అరెస్ట్ చేయండి. మీరు చేయనట్లయితే నాయి బ్రాహ్మణులందరూ కూడా మున్సిపల్ కార్యాలయాన్ని, ప్రభుత్వాన్ని ముట్టడి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వేములవాడ పట్టణంలో నాయీబ్రాహ్మణ సంఘం సోదరులు 2 రోజుల నుంచి షాపులు బంద్ చేసి ఏదైతే పెట్టుబడిదారులు ఇక్కడ వేములవాడ పట్టణంలో షాప్ పెడుతున్నారో దాని వ్యతిరేకంగా ఈరోజు సంఘీయులందరూ కలిసి ఈ శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. అందులో ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మున్సిపల్ శాఖ మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఈ వినతి పత్రం సమర్పిస్తున్నాం. అనాదిగా మేము వివక్షకు లోనవుతున్నాం. ఆ వివక్షలో భాగంగా ఇలా పెట్టుబడులు వచ్చి మా పొట్టగొడుతున్నారు.
అందులో భాగంగానే ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టినాం. ఏదైతే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అయ్యా ఇలా ఎవరికైతే రజకులకు మీరు జీవో విడుదల చేసిరో మా నాయ బ్రాహ్మణులు కూడా అదే జీవో విడుదల చేసి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అనాదిగా మేము చేస్తున్న వృత్తి చాలా ప్రాచీనమైనది, సనాతన ధర్మంలో ఇది ఒక భాగం. దీన్ని మీరు ఎటు పోకుండా చూసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం.
సమావేశం జరుగుతున్నది. 2 రోజులుగా 3 రోజుల బంద్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని 2 రోజులు విజయవంతమైంది. ఈ 3 రోజులు కూడా ప్రభుత్వం స్పందించకపోతే మేము నెల రోజులకు పైగా బంద్ చేస్తామని గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం. మాకు కూడా రజకుల్లాగా పెట్టిన హక్కు కల్పించి మమ్మల్ని రక్షించాలి, లేకపోతే మేము ఇంకా ఉధృతం చేస్తామని మనవి చేస్తున్నాం.